ఏంటి ఇంత చిన్న కప్పుతో రైస్ తింటే వెయిట్ లాస్ అవుతామా? నిజమేనా? నిజమేనండి. ఇది ఏం రైస్ అనుకుంటున్నారు? black rice. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న black rice అనమాట. pcod పేషెంట్స్కి, థైరాయిడ్ పేషెంట్స్కి, షుగర్ పేషెంట్స్కి, అలాగే క్యాన్సర్ పేషెంట్స్కి మంచిగా యూజ్ అయ్యే రైస్ అనమాట. చాలా బాగుంటుంది. బట్ దీన్ని వండే విధానం ఏంటంటే ఒక అరగంట ముందు రైస్ నానబెట్టుకుని తర్వాత దాన్ని పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవడమేనండి. చాలా ఈజీ. ఈ రైస్లో అయితే ఫైబర్ ఎక్కువ ఉంటుంది. సో మనం కొంచెం తిన్నప్పుడు కూడా చాలా హెవీగా అనిపిస్తుంది. కొన్ని గంటల వరకు అయితే ఆకలేదు. ఈ రైస్లోకి అయితే కర్రీస్ ఏమీ సెట్ అవ్వు. టమాటా పులుసు, పప్పుచారు, లేదంటే ఇలా సాంబార్ ఇలాంటివి సెట్ అవుతాయి, పులుసులు సెట్ అవుతాయి. నేనైతే పన్నీర్ కర్రీతో తింటున్నా. పన్నీర్లో అయితే మట్టుగా ప్రోటీన్ ఉంటుంది కదా, అలానే ఇందులో ఫైబర్ ఉంటుంది కాబట్టి మనకు వెయిట్ లాస్ అవ్వడానికి మంచిగా హెల్ప్ అవుతుంది. ఇదైతే ఆన్లైన్లో దొరుకుతుందండి, ఆఫ్లైన్ దొరకదు. సో వీడియో మీకు యూజ్ అవుతుందంటే లైక్ ఇచ్చేసండి. బాయ్.